కాసేపట్లో భారత వ్యోమగామి శుభాంశు శుక్లా రోదసి యాత్ర ప్రారంభం కానుంది. యాక్సియం 4లో భాగంగా మొత్తం నలుగురు వ్యోమగాములు అంతరిక్ష యాత్రకు బయలుదేరుతున్నట్లుగా నాసా వెల్లడించింది. ఫ్లోరిడాలోని నాసా కెనడీ స్పేస్ సెంటర్ నుంచి ఇవాళ మధ్యాహ్నం 12:01 ఫాల్కన్ 9 రాకెట్ను ప్రయోగించనున్నట్లుగా నాసా వెల్లడించింది. ఈ మిషన్ రేపు సాయంత్రం 4:30 అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో అనుసంధానమవుతుందని తెలిపింది. శుభాంశు శుక్లా మిషన్ పైలట్గా బాధ్యతలు నిర్వహిస్తారు. ఇక ఈ ప్రయోగం తొలుత మే 29న జరగాల్సి ఉన్నప్పటికీ పలు దఫాలుగా వాయిదా పడుతూ వస్తోంది. ఐఎస్ఎస్లో శుభాంశు బృందం 14 రోజుల పాటు ఉంటుంది. భారరహిత స్థితిలో పలు ప్రయోగాలు నిర్వహించడంతో పాటు ప్రధాని మోడీ, పాఠశాల విద్యార్థులు, ఇతరులతో అక్కడి నుంచి వాళ్లు ముచ్చటిస్తారు.
Will approve aborting the countdown. For urgent issues affecting, call hold, hold, hold on the countdown net. Launch control will abort the launch auto sequence immediately and proceed into the launch abort auto sequence. At T-minus 10 seconds, launch control will be hands off and relying on automated abort criteria for the remainder of the count. Operator shall advise the launch director whether structural breakup or fire is imminent or occurring per Dragon manual escape flight rules. Launch control, you may proceed with arming the crew arm for movement.
Okay, we're team.
1984లో రాకేష్ శర్మ తర్వాత మళ్లీ ఒక భారతీయుడు అంతరిక్షంలోకి వెళ్లడం భారత యువతలో శాస్త్రవేత్తల పట్ల ఆసక్తిని పెంచుతోంది. ఇది దేశంలో స్పేస్ సైన్స్కు బలమైన ప్రోత్సాహం అవుతోంది. ఇది కేవలం ఒక ప్రయాణం మాత్రమే కాదు, భారత అంతరిక్ష ప్రయాణ చరిత్రలో కొత్త అధ్యాయంగా చెప్పవచ్చు. ఈ ప్రయోగం ముందుగా నిర్ణయించిన తేదీల్లో 7 సార్లు వాయిదా పడింది. వాతావరణ కారణాలు, సాంకేతిక సమస్యల నేపథ్యంలో ప్రయోగం తరచూ వాయిదా పడుతూ వస్తోంది. చివరికి నేడు ఈ ప్రయోగం జరగనున్నట్లుగా నాసా తన తుది షెడ్యూల్ విడుదల చేసింది. శుభాంశు శుక్లా మానవ సమాజానికి సేవ చేసే ఆవిష్కరణలపై ఐఎస్ఎస్లో జరగబోయే పరిశోధనల్లో పాల్గొనడం గర్వకారణమని భారత అంతరిక్ష ప్రేమికులు భావిస్తున్నారు.
The wind upload to the Dragon vehicle. Now, currently on
ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అలాగే విశ్లేషణ అందించడానికి మా కరెస్పాండెంట్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, గత కొన్ని రోజులుగా వాయిదా పడుతూ వస్తున్నటువంటి శుభాంశు శుక్లా స్పేస్ జర్నీ ఇవాళ జరగబోతోంది 12:01 అండ్ యుఎస్ నుంచి వెళ్ళబోతున్నారు. ఏమనిపిస్తోంది అసలు ఓవరాల్గా ఏమంటున్నారు ప్రజలంతా కూడా? ముఖ్యంగా స్పేస్ గురించి తెలుసున్న వాళ్ళు, స్పేస్ మీద ఒక ఆసక్తి ఉన్న వాళ్ళు, స్టడీ చేస్తున్న వాళ్ళకి ఇది నిజంగా ఒక మంచి గుడ్ news. ఎలా ఉంది రాజు, ఏమని విశ్లేషించుకోవచ్చు?
రైట్ రమణ, మరికాసేపట్లోనే దాదాపు 7 సార్లు వాయిదా పడుతూ వచ్చినటువంటి భారత వ్యోమగామి శుభాంశు శుక్లా అంతరిక్ష ప్రయాణం మరికాసేపట్లోనే ప్రారంభం కాబోతుంది. భారత కాలమానం ప్రకారం 12:01 ఈ యొక్క రాకెట్ ఫ్లోరిడా నుంచి, అమెరికాలోని ఫ్లోరిడాలోని నాసా స్పేస్ సెంటర్ నుంచి ఈ యొక్క ఫాల్కన్ 9 రాకెట్ నింగిలోకి తీసుకువెళ్ళబోతా ఉంది. అయితే శుభాంశు శుక్లాతో పాటు ఆ బృందంలో మరో ముగ్గురు ఉన్నారు. ఓవరాల్ గా నలుగురు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోకి వెళ్ళబోతా ఉన్నారు. అక్కడ దాదాపు 14 రోజుల పాటు అక్కడే బస చేసి అక్కడే ఉండబోతా ఉన్నారు. అనేక పరిశోధనలు చేసి తిరిగి రానున్నారు. ఈ యొక్క ప్రయోగం కనుక విజయవంతమైతే 1984లో భారత దేశానికి చెందినటువంటి భారత పౌరుడు రాకేష్ శర్మ తర్వాత శుభాంశు శుక్లా మరో రికార్డు సృష్టిస్తారు. ప్రధానంగా అనేక పరిశోధనలకు ఈ యొక్క ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా నింగిలోకి దూసుకువెళ్తున్నటువంటి, అంతరిక్షంలోకి దూసుకువెళ్తున్నటువంటి శుభాంశు శుక్లా బృందం పరిశోధనల ద్వారా అనేక విషయాలు కూడా వెలుగులోకి వచ్చేటటువంటి అవకాశం ఉంది. అయితే భారత సంతతికి చెందిన భారత పౌరుడుగా ఉన్నటువంటి శుభాంశు శుక్లా బృందం అనేక సార్లు ఈ యొక్క ప్రయోగం గతంలోనే 7 సార్లు వాయిదా పడుతూ వచ్చింది. అనేక సమస్యలు, అటు వాతావరణ సమస్యలు కావచ్చు, దాంతో పాటుగానే సాంకేతిక సమస్యల ద్వారా ఈ యొక్క ప్రయోగం కొంత ఆలస్యం అవుతూ వచ్చింది. ఈ నెల 22వ తేదీన ఈ యొక్క యాక్సియం 4 ప్రయోగం ఉండనున్నట్లు నాసా మొదట వెల్లడించింది. ఆ తర్వాత ప్రయోగానికి 2 రోజుల ముందుగానే ఈ యొక్క కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని సాంకేతిక కారణాల వల్ల కూడా 2 రోజుల ముందుగానే ఈ యొక్క ప్రయోగాన్ని వాయిదా వేసినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు మే 29వ తేదీన కూడా ఈ యొక్క ప్రయోగం కొనసాగాల్సి ఉంది. అయితే అది కూడా కొన్ని కారణాల వల్ల వాయిదా పడింది. ఎట్టకేలకు దాదాపు 7 సార్లు వాయిదా తర్వాత అనివార్య కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చినటువంటి ఈ యొక్క ప్రయోగం ఎట్టకేలకు ఇవాళ నింగిలోకి భారత కాలమానం ప్రకారం 12:01 అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోకి ఈ యొక్క రాకెట్ దూసుకు వెళ్ళబోతా ఉంది. ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా ఈ యొక్క నలుగురు వ్యోమగాములు ISS లోకి అడుగు పెట్టబోతా ఉన్నారు. ప్రధానంగా ఇటు భారత పౌరుడిగా ఉన్నటువంటి శుభాంశు శుక్లా ఈ యొక్క అంతరిక్షంలో అడుగు పెట్టబోతున్న తరుణంలో భారతదేశంలో ఉన్నటువంటి అటు స్పేస్ కు సంబంధించినటువంటి అంతరిక్షానికి వెళ్లేందుకు కొంత ఆసక్తి చూపేటటువంటి యువత కావచ్చు, దాంతో పాటుగానే ఇటు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పౌరులకు కూడా కొంత ఇది పెద్ద ఎత్తున గర్వకారణంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధానంగా ఈ యొక్క ఇటువంటి ప్రయోగాలు జరిగే క్రమంలో కూడా దేశవ్యాప్తంగా ఉత్కంఠ కొనసాగుతూ ఉంటుంది. అందులో మన దేశ పౌరుడు కూడా పార్టిసిపేట్ చేయడం కూడా ఎంతో గర్వకారణంగా ఉంటుంది. అయితే దాదాపు 14 రోజుల పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో బస చేయనున్నారు ఈ నలుగురు వ్యోమగాములు. వారు చేసేటటువంటి పూర్తి స్థాయిలో ప్రయోగాలకు సంబంధించినటువంటి అనేక విషయాలను కూడా అక్కడి నుంచి నేరుగా నాసాకు పంపించనున్నారు. ప్రధానంగా ఈ యొక్క అటు శుభాంశు శుక్లాతో కూడా ఈ 14 రోజుల వ్యవధిలో ఆ అంతరిక్షంలో ఉండి ఇక్కడి నుంచి ప్రధాని మోదీ అదేవిధంగా పలువురు విద్యార్థులు కూడా నేరుగా మాట్లాడేటటువంటి అవకాశం కూడా కనిపిస్తా ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఇదొక ఇవాళ 12:01 ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా నింగిలోకి దూసుకువెళ్ళేటటువంటి శుభాంశు శుక్లా బృందం దాదాపు 28 గంటల పాటు ప్రయాణం కొనసాగించనుంది. రేపు గురువారం సాయంత్రం 4:30 అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకోబోతా ఉన్నారు. అక్కడ డాకింగ్ అవుతుంది 4:30. ఆ తర్వాత అనేక ప్రయోగాలు కొనసాగనున్నాయి. దాదాపు 2 వారాల పాటు అంటే 14 రోజుల పాటు ఈ యొక్క శుభాంశు శుక్లా బృందం అక్కడే ఉండి అనేక ప్రయోగాలు చేయబోతా ఉంది. భారరహిత ప్రయోగాలు అనేకం చేసిన అనంతరం కూడా వాటి నివేదికలు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వెదర్ కండిషన్ తో పాటు అనేక పరిశోధనలు చేసిన తర్వాత ఎప్పటికప్పుడు నాసాకు అప్డేట్ అందిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఈ యొక్క ప్రయోగం విజయవంతమైతే గనక అక్కడ ఉన్నటువంటి స్థితిగతులు కావచ్చు, అనేక పరిశోధనలకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి నేల, వాతావరణం కావచ్చు, ప్రకృతి కావచ్చు, ఇటువంటి అంశాలన్నిటికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అనేక విషయాలు నాసాకు వెల్లడించేటటువంటి అవకాశం ఉంది. ఇది ప్రపంచవ్యాప్తంగా బహిర్గతం అయ్యేటటువంటి అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో ఇందులో ఈ యొక్క యాక్సియం 4 మిషన్ లో భాగంగా శుభాంశు శుక్లా బృందం అంతరిక్షంలోకి వెళ్తుండడం కూడా ఈ ప్రపంచంలోనే కాదు అటు దేశంలో కూడా పూర్తి స్థాయిలో ఒక గర్వకారణంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం అయితే తప్పక ఉంది. Ramana.
Yes, thank you Raju.